హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది ఏం కర్రీ చేయబోతున్నా అనేది. Welcome to Vijaya Cooking and Beauty channel. ఈరోజు నేను మీకు వెజ్ కర్రీ చూపించబోతున్నా. అది ఏంటి అంటే చిక్కుడుకాయ కూర. చిక్కుడుకాయ టమాటా కూర ఎంత సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు అనేది చూసేయండి. ముందుగా నేను చిక్కుడుకాయలు తీసుకొని వాటిని నేను చూపించే విధంగా చిన్న చిన్నగా మీరు కట్ చేసి పెట్టుకోండి. చూడండి, మీరు ఇంకా చిన్న సైజ్ అంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అంటే మీకు వీలుని బట్టి కట్ చేసుకోండి. నేను చూపించే విధంగా అయితే మీకు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మెంతులు. చిక్కుడుకాయ కూరలో మెంతులు వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో నేను 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసుకోండి. ఎక్కువ మిర్చి వేసుకోవాలనుకుంటే కారపొడి వేసుకోకండి. నేను 2 వేస్తున్నా కాబట్టి కొంచెం మిరపకాయలు ఇంకా కొంచెం కారపొడి వేస్తా. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యాయి కదా, అందులో తగినంత పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా చించి పెట్టుకున్న చిక్కుడుకాయలని నీళ్ళల్లో వేసుకొని కడిగి ఇందులో వేసుకోండి. ఎందుకంటే మనం నీళ్ళల్లో కడిగి వేసుకుంటాం కదా, అప్పుడు దీంట్లో ఉండే వాటర్ దాన్ని బట్టి మీకు చిక్కుడుకాయలు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి, నేను చూపించే విధంగా వాటర్లో వేసుకొని కడిగి ఇప్పుడు ఆయిల్లో వేసుకోండి. ఇవి మా చెట్టుకు కాసిన చిక్కుడుకాయలండి. నిజంగా సూపర్ టేస్ట్గా ఉండే, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. మీరు కూడా ఫ్రెష్గా మీ దగ్గర ఏమైనా చిక్కుడు చెట్లు ఉంటే మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. కమ్మ కమ్మగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు చించుకున్న చిక్కుడుకాయలు ఇందులో వేసుకున్నాం కదా, ఒక్కసారి అంతా ఆయిల్లో ఈ చిక్కుడుకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా పసుపు ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes సిమ్ములో ఉడికించుకోండి. మంట పెద్దగా పెట్టుకోవద్దు, సిమ్ములో ఉడికించుకోండి. చూడండి, 5 to 6 minutes అయిన తర్వాత చిక్కుడుకాయలు ఇప్పుడు హాఫ్ కుక్ అయిపోయినాయి కదా. ఒకసారి కలుపుకొని ఇందులో మీరు మీ టేస్ట్కి తగినంత కారపొడి వేసుకోండి. స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, మామూలుగా అయితే తక్కువ వేసుకోండి. నాకైతే ఇది నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంత కారపొడి సరిపోయింది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి మన చిక్కుడుకాయలు ఇంకొంచెము అంటే 3 to 4 minutes ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇప్పుడు 3 to 4 minutes ఆయిల్లో ఇంకొంచెం ఫ్రై అయినాయి కదా. ఎందుకంటే మనకి చిక్కుడు గింజలు అనేది ఉడకాలి. ఇప్పుడు కలుపుకొని ఇందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 నుంచి చిన్న 3 టొమాటోస్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి టొమాటోలు చిక్కుడుకాయలంతా కలిసేలాగా కలుపుకోండి. ఇది మీరు నిజంగా అంటే నాన్తోనైనా, చపాతీతోని, పుల్కాతోని, రైస్తోని, దేనితోనైనా తినొచ్చండి. మంచి టేస్ట్గా ఉంటుంది, ఇంకా హెల్తీ ఫుడ్, వెజిటేబుల్స్. ఇప్పుడు టొమాటోస్ కలుపుకున్నాం కదా, తగినంత అంటే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మన టొమాటోస్ ఉడికే అంతసేపు ఉంచిన తర్వాత చూడండి, ఫైనల్గా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. మన కూర రెడీ అయిపోయింది. నిజంగా యమ్మీ టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. ఎందుకంటే ఇది ఫ్రెష్గా మన చెట్లకు కాసినాయి కాబట్టి, మార్కెట్లో నుండి కాదండి, ఇది మా చెట్లకి కాసిన చిక్కుడుకాయలు. సూపర్ టేస్ట్ ఉండే. మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటారు అని అనుకుంటున్నా. కానీ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేసి చూపిస్తా చూడండి. నిజంగా యమ్మీగా కనిపిస్తుంది కదా. అంటే సింపుల్ అండి, సింపుల్ అండ్ ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీరు నీట్గా ఇంట్లో ఇట్లా నేను చూపించే విధంగా హెల్తీగా చేసుకున్నారనుకోండి, నిజంగా సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఇదే విధంగా చేసుకోండి. హాట్ హాట్ రైస్తోని అంటే వేడి వేడి అన్నంతో, చపాతీతోని, దేనితోనైనా తినొచ్చండి. ఇది పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చిక్కుడుకాయల సీజన్ కాబట్టి మీకు వెరైటీస్గా కూడా చేసుకోవచ్చు. చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా చిక్కుడుకాయ మామూలుగా నేను ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ వేసాను కదా, అట్లా కాకుండా మొత్తము గ్రీన్ చిల్లీ పేస్ట్తో కూడా చిక్కుడుకాయ చేసుకోండి. నిజంగా సూపర్గా ఉంటుంది. అది కూడా ఒక వెరైటీ అన్నమాట.
చిల్లీ పౌడర్ వేయకుండా ఓన్లీ గ్రీన్ చిల్లీస్తోని మీరు అది గార్లిక్ గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అది డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఇది నేను కొంచెము చిల్లీ పౌడర్ వేసిన, కొంచెము గ్రీన్ చిల్లీ వేసిన, రెండు వేసిన కాబట్టి ఇది ఇంకా టేస్ట్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చిందండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. ఎందుకంటే ఫ్రెష్గా చెట్లకు కాసిన చిక్కుడుకాయలు కాబట్టి ఇంట్లో ఇట్లా నీట్గా మంచి హెల్తీగా ఫుడ్ మీరు చేసుకొని తినండి. I hope మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీరు చేసిన విధంగా, నేను చేసిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching. Take care and be safe. See you in my next video.